Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట ఇరవైవ దావీదు కీర్తన రెండవ చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. డెబ్బై మూడవ దావీదు కీర్తన ఇరవై ఐదవ చరణంలో ఇలా వ్రాయబడింది: ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియో నాకక్కరలేదు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినములోనికి మమ్మల్ని రప్పించి క్షేమంగా, ఆరోగ్యంగా ఆయుష్నిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన కాపుదలను వారికి దయచేసి నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. అలాగే ఈ రోజున వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజును చేసుకున్న వారు కానీ నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను, ఆశీర్వాదములను వారికి ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి సహాయం అనుగ్రహించండి. వారికి గర్భఫలమునిచ్చి ఆశీర్వదించండి. నాయన, నూతన గృహం కట్టుకోవాలని ఎంతో మంది ఆశపడుచున్నారు. నూతన గృహంలోకి ఈ రోజున వెళుచున్నారు. వెళ్ళే వారికి ఆరోగ్యమును, ఆనందమును, సంతోషమును ఇవ్వండి. ఆ గృహంలో ప్రవేశిస్తున్న ఇరుగు పొరుగు వారు, సంఘ బిడ్డలు, బంధుమిత్రులు అందరూ కూడా వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానమును దయచేయండి. అలాగే అనేక మంది అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి స్వస్థపరిచి వారికి సంపూర్ణమైన ఆరోగ్యమునిచ్చి వారిని కాచి కాపాడండి. వారికి తోడై ఉండండి. మీ కృపను తెలియచేయండి. వారు మిమ్మల్ని తెలుసుకుని మరొక నూతనమైన జన్మలో వారు బ్రతకడానికి సహాయం కలిగించండి. అలాగే ఈ ప్రయాణంతో అనేక చోట్లకు, ప్రయాసతో అనేక చోట్లకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అనేక చోట్లకు ప్రయాణాలు అయ్యి వెళుచున్నారు. వారి వారి ప్రయాణాలలో, వారి వారి కార్యక్రమాలలో వారికి తోడుగా ఉండి వారు చేరవలసిన గమ్యస్థానానికి చేర్చి వారి యజమానులతో సమాధానంగా గడపడానికి, సమాధానంగా పనిచేసుకోవడానికి సహాయం అందించండి. వారి కష్టార్జితమును దీవించండి, అభివృద్ధి పరచండి. అలాగే వారు ఉన్నతమైన స్థాయిలో ఉండడానికి, ఎదగడానికి వారికి తోడై ఉంటారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యములు విని చదివి అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.